EPICS EXPLAINED చానెల్కి స్వాగతం. జగన్నాథ ఆలయంలో బైసి పహచా అని పిలవబడే ఈ 22 మెట్లు మానవ జీవితంలోని ఈ 22 బలహీనతలను సూచిస్తాయి అని మీకు తెలుసా? జై జగన్నాథ అని కామెంట్ చేయండి. ఈ 22 చెడులను పాదాల కింద నలిపివేయడం ద్వారా ఒక వ్యక్తి జగన్నాథుడిని దర్శించుకునే శక్తిని పొందుతాడు. ఇప్పుడు 22 మెట్లకి ఉన్న అర్థాలన్నీ తెలుసుకుందాం. మొదటిది, అహం, స్వీయ కేంద్రీకృతతను అధిగమించాల్సిన అవసరం. రెండవది, అహంకారం, అహంకారాన్ని వదలడం. మూడవది, దురాశ, భౌతిక కోరికల నుండి విముక్తి పొందడం. నాలుగవది, కోరిక, నెరవేరని కోరికలను నియంత్రించడం. ఐదవది, కోపం, కోపాన్ని మరియు నిరాశను జయించడం. ఆరవది, అసూయ, ఇతరుల పట్ల అసూయను నివారించడం. ఏడవది, భ్రాంతి, జీవితం యొక్క క్షణిక స్వభావాన్ని గుర్తించడం. ఎనిమిదవది, కామం, శక్తిని దైవిక ప్రేమ వైపు నడిపిస్తుంది. తొమ్మిదవది, అజ్ఞానం, జ్ఞానాన్ని కోరుకోవడం. పదవది, అహంకారం, ఆధిక్యతను వినయంతో భర్తీ చేయడం. 11వది, అనుబంధం, ఆస్తుల అనుబంధాన్ని విడిచిపెట్టడం. 12వది, భయం, ధైర్యాన్ని మరియు దైవిక విశ్వాసాన్ని పొందడం. 13వది, అన్యాయం, ధర్మం కోసం నిలబడడం. 14వది, అనైతికత, సత్యం మరియు సమగ్రతను స్వీకరించడం. 15వది, అశుద్ధం, ఆలోచనలు మరియు పనులను శుద్ధి చేయడం. 16వది, సందేహం, విశ్వాసం మరియు దృఢ నిశ్చయాన్ని బలోపేతం చేయడం. 17వది, క్రమశిక్షణ, స్వీయ నియంత్రణను పెంపొందించుకోవడం. 18వది, అశాంతి, అంతర్గత శాంతిని సాధించడం. 19వది, ఉదాసీనత, భక్తి మరియు కరుణను మేల్కొల్పడం. 20, ద్వేషం, ద్వేషాన్ని షరతులు లేని ప్రేమతో భర్తీ చేయడం. 21వది, దుఃఖము, ఆధ్యాత్మిక శరణాగతిలో సాంత్వన పొందడం. 22వది, విముక్తి, దైవిక మరియు అంతిమ స్వేచ్ఛతో ఐక్యతను గ్రహించడం. ఈ మెట్లు మోక్షం పొందడానికి అవసరమైన ఆధ్యాత్మిక పురోగతిని సూచిస్తాయి. జై జగన్నాథ.